నకిలీ పాస్ పుస్తకాలను సృష్టించి జీడీసీసీ బ్యాంకు ద్వారా వ్యవసాయ రుణాలను పొందుతున్న ముఠాలోని తొమ్మిది మందిని అరెస్ట్ చేసినట్లు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ తెలిపారు. నేడు నగరంలోని జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎస్పీ సతీష్ కుమార్ మాట్లాడారు. నేరాలకు పాల్పడిన విధానాన్ని పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా వివరించారు. ఈ కేసుకు సంబంధించి దర్యాప్తు జరుగుతుందని, మరికొందరు నిందితుల్ని అరెస్టు చేయాల్సి ఉందన్నారు.
సో మనకి ఆ, ఈ జీడీసీసీ బ్యాంక్ సంబంధించిన లోన్, ఫేక్ లోన్ సంబంధించిన ఇష్యూస్ మన గుంటూరు డిస్ట్రిక్ట్లో, ఎస్ట్వైల్ గుంటూరు డిస్ట్రిక్ట్లో కూడా కొన్ని రోజులుగా ఆల్మోస్ట్ లాస్ట్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్గా కూడా వన్ ఆర్ అదర్వైజ్ వస్తుంటాయి, పోతుంటాయి. దానిట్లో యాక్చువల్లీ ఇష్యూ ఏముంది అని చెప్పేసి కొన్ని ఇన్ డెప్త్గా అనలైజ్ చేయడం జరిగింది. దాంట్లో ఒక భాగంగా మనకి ప్రతిపాడులో ఒక కంప్లైంట్ ఒకటి రిసీవ్ చేసుకున్నాము. Case number one eighty two bar two thousand twenty four. ఆ కేసు మనం ప్రతిపాడులో సెప్టెంబర్ మంత్ రిజిస్టర్ చేయడం జరిగింది. ఒక ఫార్మర్ ఇచ్చిన కంప్లైంట్ మేరకు ఈ కేసుని మనం రిజిస్టర్ చేసాము. రిజిస్టర్ చేసిన తర్వాత ప్రీవియస్ కంప్లైంట్స్ అన్నీ కూడా తీయడం జరిగింది. దాదాపు around eighteen cases two thousand మనకి thirteen, fourteen, twenty two, twenty వన్లో కూడా రిజిస్టర్ అవ్వడం జరిగింది. కూడా ఆధారం బేసిక్గా ఉందో వాళ్ళని కూడా ఒక ఫేక్ ఫార్మర్స్గా మనం క్రియేట్ చేయొచ్చు, ఎవరైనా క్రియేట్ చేసేయచ్చు. సో వాళ్ళకి benefit five thousand ten thousand వెళ్తాయి అంతే. అక్కడ ఫేక్ ఫార్మర్స్కి ఏం బెనిఫిట్ వెళ్ళదు. ఎవరు దీనికి బ్రెయిన్ చైల్డ్ ఎవరు వెనక ఉన్నారో వాళ్ళకి మాక్సిమం బెనిఫిట్ అనేది వెళ్తుంది.
సార్, మీ విచారణలో ఎన్ని పట్టాదారు పాస్ పుస్తకాలు నకిలీ తయారు చేశారని మీకు తెలియదు సార్?
లేదు, నా దగ్గర ఆ ఇన్పుట్ లేదు, నేను ఒకసారి చూసుకుని నేను చెప్తాను.
సార్, ఇప్పుడు ఇరవై ఒక్క కంప్లైంట్స్లో మిగిలిన ప్రోగ్రెస్ ఎంత?
అది ఇంకా అన్ని కూడా యూఐలో ఉంది. అది మెయిన్ ఈ కంప్లైంట్ వాళ్ళే ఉండడము, దానివల్ల కొంచెం వాళ్ళు అడుగుతున్నప్పుడు కూడా కొన్ని డాక్యుమెంట్స్ ఇవ్వకపోవడం అనేది కొంచెం అలాగా యూఐలోనే ఉంది.
బాగుందా? అమెరికాది, ఇక్కడిది కాదు,
అది ఇప్పుడు ఈ ఫస్ట్ అదని పాతది మేము కరెక్ట్ చేయలేము కాబట్టి కొత్తదని పర్ఫెక్ట్గా చేస్తాము.
అమెరికాది మామ.
దీనితో పాటు ఇప్పుడు ఈ పాత కేసెస్ని కంపేర్ చేస్తూ we will take it forward.
చూసా చూసా. Okay.
Nineteen twenty four మధ్యలోనే ఎక్కువ జరిగింది స్కామ్ అనేది. నైన్టీన్ అంటే పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో జిల్లా కేంద్రం గుంటూరు కేంద్రంగానే జిల్లా వెస్ట్రన్ వైల్ జిల్లాలో జరిగిందని, అంటే అన్ని బ్రాంచీలు, పది బ్రాంచీల ఆఫీసులు సస్పెండ్ చేశారు. తుళ్ళూరు మండలం, ప్రత్తిపాడు మండలం, వట్టిచెరుకూరు మండలం.
Correct.
So వీటిల్లో ఇప్పటి వరకు ఆ ప్రైమా ఫేసి ఉన్న వాళ్ళని కానీ లేకపోతే కనీస సమాచారం ఉన్న వాళ్ళని ఏమైనా పట్టుకున్నారు?
ఉమ్. ఆ.
లేదు, యాజ్ ఆఫ్ now మేము అదర్ కేసెస్లో దిగట్లేదు, because ఇది మన లెవెల్లో చేస్తున్న కేసు కూడా కాదు. అందుకే ఒక కేసే కాన్సన్ట్రేట్ చేసాము. ఇప్పుడు ఈ కేసులో ఒక షేప్ స్ట్రక్చర్.